అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్కు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. సో ఆ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల మంది రైతు కుటుంబాలను అర్హులుగా గుర్తించారు. గ్రామ వార్డు సచివాలయాల సర్వే ఆధారంగా తొంభై ఎనిమిది శాతం మంది ఈకేవైసీ పూర్తి చేసుకున్నారు. ఇంకా అరవై ఒక్క వేల మంది ఈకేవైసీ పూర్తి చేసుకోలేదు. సొంత భూమి కలిగిన డి పట్టాదారులు, ఎసైన్డ్, ఈనాం భూములు కలిగిన రైతులను కూడా అర్హులుగా గుర్తించారు. వెబ్ల్యాండ్లో ఆధార్ లింక్ కాకపోయినా, లేదా తప్పుగా జోడించినా, లేదా రైతులు చనిపోయినా, నోషనల్ అకౌంట్ ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా రెవెన్యూ అధికారిని సంప్రదించి సమస్యను పరిష్కరించుకోవాలి. రైతుల సమస్యలను పరిష్కరించుకోవడం కోసం త్వరలో అన్నదాత సుఖీభవ పోర్టల్ కూడా అందుబాటులోకి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం తమ వాటా నిధులను రైతుల ఖాతాలలోకి జమ చేయగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతుల ఖాతాల్లోకి నిధులను జమ చేయడానికి సిద్ధంగా ఉంది.